గూడూరు టౌన్లో ముఖ్యంగా 3-4 అంశాలు మీ ముందు మాట్లాడేదానికి రావడం జరిగింది. మొదటిది మైన్లు, రెండోది దుగరాజపట్నం పోర్టు, మూడోది రాజధాని, నాలుగోది పేదరికం. మైన్లు కొంతమంది దోచుకుంటున్నారు. సైదాపురం దగ్గరగా ఉంది క్వార్ట్జ్ గన్లో 1 కిలో క్వార్ట్జ్ వచ్చేసి 10,000 రూపాయలు అవుతా ఉంది. అంత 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 కలకండ లాంటి గుంట. దీన్ని కొంతమంది అనుభవిస్తున్నారు కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గనులనేది సహజ సంపద, దేవుడిచ్చిన సంపద, అందరికీ చెందాలి. వాళ్ళు బ్రాహ్మలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓబీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఎవరైనా కూడా, ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరి తరఫున మేము మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా గనులు ఇవ్వాలి. రెండవది, అక్కడ ఇసుక ఉంది చిల్లకూరు దగ్గర, సిలికాన్ ఇసుక. ఇసుకను కొంతమందే దోచుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ ఇసుక 1,00,000 రూపాయలు అవుతా ఉంది మద్రాసులో. ఇంతకాలం దోచుకున్నారు, ఇంకా ఆపేయండి. తప్పనిసరిగా నిరుద్యోగ యువతకు ఇవ్వాలి ఈ ఇసుక, అన్ని వర్గాలకి ఇవ్వాలి. అంతేగాని మీరు సరిగ్గా లంచాలు తీసుకొని మేము ఇస్తుంటే మేము సహించాం, ఆపాల్సిందే. మీరు ఇచ్చే ఇసుకను అడ్వర్టైజ్మెంట్లో రహస్యంగా ఇస్తున్నారు. 3 రోజుల నాడు కూడా ఇచ్చారు ఒక పేపర్లో, నేను చూశాను. రహస్యంగా గనులు మీరు ప్రకటనలు ఇస్తే లాభం లేదు. ప్రతి మండల కేంద్రంలో అడ్వర్టైజ్మెంట్ పెట్టాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అడ్వర్టైజ్మెంట్. అందరూ అప్లికేషన్లు వేసుకునేదానికి సమయం ఇవ్వాలి, అందరికీ సమానంగా పంచాలని నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా. నేను మిగిలిన అధికారులను డిమాండ్ చేయటంలే, మా మిత్రుడు చంద్రబాబు నాయుడినే నేను డిమాండ్ చేస్తున్నా.
అన్నా
గనులు అందరికీ సమానంగా పంచాలి.
అన్నా పెడుతున్నా ఉండు, వాయిస్ ఇస్తున్నావు కదా.
రెండోది దుగరాజపట్నం పోర్టు. పాపం మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో, ఆయన ఇచ్చినటువంటి పోర్టు కాంగ్రెస్ పార్టీ మరి చట్టంలో, పార్లమెంటు చట్టంలో పెట్టినటువంటి పోర్టు పైన దగా మాటలు మాట్లాడారు. మన వాళ్ళకి అర్థం కాలేదు అది. అక్కడ ఏంది, షిప్ బిల్డింగ్ యూనిట్ కాదు మాకు కావాల్సింది, పోర్టు, మేజర్ పోర్ట్. మేజర్ పోర్టుకి షిప్ బిల్డింగ్ యూనిట్కి చాలా తేడా ఉంది.
ఇది చెవులో పువ్వు పెట్టడం వద్దు చంద్రబాబు నాయుడు, ఓ మోడీ ఆపండి. పోర్టు ప్రారంభిస్తే పోర్టు ద్వారా మనకి పరిశ్రమలు వస్తాయి, వందల పరిశ్రమలు విశాఖపట్నం మద్రాసు లాగా వస్తాయి. పోర్టును ప్రారంభించండి, దాని ప్రక్కనే మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ కూడా పెట్టుకోండి, మేము కాదనం. పోర్టు ఖచ్చితంగా ప్రారంభించాలి. చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. ఈ విషయాన్ని నీతి ఆయోగ్ అని ఒక దగ్గర ప్రస్తావించి తీరాలి, ఇది ఆయన బాధ్యత. 11 సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు జాబు రాసి తన బంధువులకు సహాయం చేసేదాని కొరకుగా ఆపాడు. దాన్ని మేము ఖండిస్తూ వెంటనే పోర్టు పనులు, మేజర్ పోర్టు అంటే గవర్నమెంట్ పోర్టు, ప్రపంచంలోనే 5వ పెద్ద పోర్టుగా దుగరాజపట్టణాన్ని మేము తీసుకొని వచ్చాం. ప్రపంచంలోనే ఇంగ్లాండ్లో ఉంది, మరి అమెరికాలో న్యూయార్క్లో ఉంది. అటువంటి పోర్టును తీసుకొచ్చేదాని కొరక మేము ప్రణాళికలు వేసాం, చట్టాన్ని చేసాం. అది ప్రారంభిస్తూ మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ పెట్టండి. మూడవది రాజధాని. చంద్రబాబు నాయుడు పొరపాటు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, నేను ఖచ్చితంగా ఖండితంగా సున్నితంగా నా మిత్రుడైన చంద్రబాబు నాయుడికి ఏలెత్తి రెండేళ్ళు ఎత్తి చూపిస్తున్నా. నువ్వు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు అమరావతిలో. ఎవరి డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు? ప్రజల డబ్బు. ఎలా వస్తా ఉంది ఈ డబ్బు? బ్యాంకుల నుంచి లోన్లు తెస్తున్నాడు. మరి బ్యాంకులకు గ్యారంటీ ఇస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ఇస్తుందంటే ప్రజలు ఇస్తున్నారు. నువ్వు 50,000 కోట్ల రూపాయలు బ్యాంకు లోన్లు శాంక్షన్ చేయించావు. అమరావతిలో మహానగరాన్ని కట్టాలనుకుంటున్నావు. నువ్వు కట్టగలవా? నేను అడుగుతున్నా నిన్ను, నువ్వు చేయలేవు ఆ పని. ఎందుకు చేయలేవు? అది కృష్ణానదిలో ఉంది ఆ అమరావతి. 10 రెట్లు ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కన్స్ట్రక్షన్ కాస్ట్. నిర్మాణానికి అమరావతిలో ఏ బిల్డింగ్ కట్టాలన్నా 10 అంతలు ఎక్కువ అవుతుంది. తప్పు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, నేను సున్నితంగా తెలియజేస్తున్నాను. 50 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటాడు అక్కడ సెక్రటేరియట్. ఏంటయా నువ్వు 50 అంతస్తులు ఒకవేళ కూలిపోతే ఎవరు దీనికి? నువ్వు ఈ రోజు ఉంటావు, రేపు పోతావు, నువ్వు ఉంటావనే ఉంది ఎల్లకాలం. 50 అంతస్తుల బిల్డింగ్ అనేది పొరపాటు. ఏ ఆఫీసరు ఏ ఇంజనీరు ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ముందు. నేను చెప్తున్నాను ధైర్యంగా, గూడూరు టవర్ క్లాక్ నుంచి నువ్వు చేస్తున్నది పొరపాటు.
మహానగరాలు కట్టాలనుకున్నప్పుడు అమెరికాలో కూడా మహానగరాన్ని కట్టేటప్పుడు, వాషింగ్టన్ కట్టేటప్పుడు ఆలోచించారు. మరి మలేషియాలో కూడా మహానగరాన్ని కట్టలేక ఫెయిల్ అయ్యారు. ఆస్ట్రేలియాలో కూడా ఒక మహానగరాన్ని, సిటీని కట్టాలంటే అక్కడ ఫెయిల్ అయ్యారు. నువ్వు అమరావతిలో ఫెయిల్ కాబోతున్నావు. నేను చెప్తున్నాను నీకు, జాగ్రత్త. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నావు, దానిపైన తప్పు పొరపాటు చేస్తున్నావు. సున్నితంగా ఆలోచించు, కొంచెం మేధావుల సలహాలు కూడా తీసుకో. ఒక మహానగరాన్ని కట్టాలంటే సొంత నిర్ణయాలు కాదు, మొండి నిర్ణయాలు కాదు, అందరితో మాట్లాడి చక్కటి నిర్ణయం తీసుకోవాలి. శివరామకృష్ణయ్య అని ఆయన సిఫారసు ఏం చేశాడు నేను అడుగుతున్నాను. అమరావతి ఒక మహానగరాన్ని కట్టాలంటే సొంత నిర్ణయాలు కాదు, మొండి నిర్ణయాలు కాదు, అందరితో మాట్లాడి చక్కటి నిర్ణయం తీసుకోవాలి. శివరామకృష్ణయ్య అని ఆయన సిఫారసు ఏం చేశాడు నేను అడుగుతున్నాను. అమరావతిలో పెట్టమని అడగలేదే ఆయన సిఫారసుల్లో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సిఫారసుల్లో ఫెయిల్ అవుతున్నావు, జాగ్రత్త అని తెలియజేస్తూ మరి చివర్లో పేదరికాన్ని గురించి chandrababu naidu మాట్లాడుతున్నాడు. P4 అంటాడు. వద్దు, ఈ మాటలు ఆపేసేయి, అర్థం కాని మాటలు, ప్రజలకు అర్థం కాని మాటలు ఆపేసేయి. 15 సంవత్సరాల్లో నువ్వు ఎంత పేదరికాన్ని తగ్గించావు నువ్వు ముఖ్యమంత్రిగా, నేను అడుగుతున్నాను సూటిగా గూడూరు నుంచి. 15 సంవత్సరాల్లో నువ్వు ముఖ్యమంత్రిగా ఎంత పేదరికాన్ని తగ్గించావు? నువ్వు 29వ సంవత్సరంలో రాబోయే 4 సంవత్సరాల్లో పేదరికాన్ని తీసేస్తానంటావు. ఏమన్నా ఇదేమన్నా కర్టన్ క్లాత్ తీసేదానికి పేదరికాన్ని? ఓ పిచ్చి ముఖ్యమంత్రి, ఆలోచించి ఆచి తూచి మాట్లాడు. దేశ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు, నువ్వు జాగ్రత్త అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
పోర్టు రావడానికి ఇక్కడ మీరు శాయశక్తుల మీ పోరాటమే ఒక రకంగా పోర్టు రావడానికి అవకాశంగా.
నా తల కొద్దిగా అది.
ఇప్పుడు మీరు ఆ పోర్టు నౌకా నిర్మాణం వచ్చిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తున్నారా సెంట్రల్ నిర్ణయాన్ని?
వాళ్ళు చెవులో పువ్వు పెడుతున్నారు గూడూరు ప్రజలకి, మీకు అర్థం కాదు. నేను చట్టంలో తీసుకొని వచ్చింది దుగ్గరాజపట్టణ ఓడ రేవు మేజర్ పోర్ట్. మేజర్ పోర్ట్ వస్తేనే పరిశ్రమలు వస్తాయి. వాళ్ళు చేస్తుండేది ఏంటంటే నౌకల నిర్మాణ కేంద్రం. నౌకల నిర్మాణ కేంద్రం అంటే ఒక్కటే కేంద్రం ఉంటుంది, అందులో ఎక్కువ ఉద్యోగాలు రావు, అందులో ఉద్యోగాలు రావు. పోర్టు పెట్టండి, చట్టంలో ఉన్నటువంటి పోర్టును పెట్టండి, ప్రక్కనే నౌకా నిర్మాణాన్ని తీసుకురండి, నౌకలను బ్రేక్ డౌన్ చేసేది కూడా తెచ్చుకోండి. పోర్టు చెవులో పువ్వు పెట్టొద్దు ఓ మోడీ, ఓ chandrababu naidu, మా గూడూరు ప్రజలకు అర్థం కాకుండా మీరు మాట్లాడుతున్నారు. నేను కేంద్రంలో ఢిల్లీలో మాట్లాడాను ఈ విషయాలు. చెవులో పువ్వు పెట్టడం ఆపేసి పోర్టు పనులు వెంటనే దుగరాజపట్టణంలో ప్రారంభిస్తూ నౌకా నిర్మాణ కేంద్రాన్ని కూడా దాని ప్రక్కనే స్టార్ట్ చేయాలి.